ఏ యాంగిల్లో చూసినా బొమ్మ అదిరిందిరా.
రేయ్, ఈ బొమ్మను చూస్తే ఎక్కడో కొన్ని తేడాలు కనబడుతున్నాయిరా.
దాందేముందిరా, చూద్దాం, బొమ్మ చూపిస్తుందిలే.
హలో, బొమ్మ గీయడం ఇంకా కాలేదు, కొంచెం వెయిట్ చేయండి.
వెయిట్ చేయడమా? రండ్రా. ఇంత అందమైన బొమ్మను ఎదురుగా పెట్టుకుని వెయిట్ చేయడం అంటే చాలా కష్టం. ఏరా?
ఇక్కడ మాటలు లేవు, ఓన్లీ యాక్షనే.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా?
మాకేంటి, నిన్ను చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
హలో, అది బాగా ముదిరిందన్నమాట.
ఆ?
అయితే ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. హలో మేడం, టెన్షన్ పడకు. వాళ్ళకేదో పిచ్చిందని చెప్పారుగా, అది కొంచెం సరిచేస్తే సరిపోతుంది.
ఏంట్రా నీలాంటి వాళ్ళందరూ ఇదే టైంకి వస్తారా?
<laughs> మరి తప్పదుగా, రాకపోతే అది మరీ ముదిరిపోతుంది. ఏరా?
ఇక్కడ మాటలు లేవు, ఓన్లీ ఫీలింగ్స్.
హలో మేడం, ఎప్పుడు పెయింటింగ్సే కాదు, అప్పుడప్పుడు ఫైటింగ్స్ చేస్తుండాలి ఇలాంటి వాళ్ళతో.
నేనా? నాకు ఫైట్ రాదు.
నీకు రాదా? నేను చేస్తాను చూడు. పదండ్రా.
రే వదులు. అమ్మా ఆపు, చాలు, సారీ సారీ.
రేయ్, మళ్ళీ ఏరియాలో కనిపించావంటే కాళ్ళు చేతులు తీసేస్తాను నాయాల.
Thank you.
Hello, నీ దగ్గర I hate యూలు థ్యాంక్స్లు తప్ప చెప్పడానికి మరి ఇంకేం లేవా? ఈ అమ్మాయిలే కాదు, వాళ్ళ ఫీలింగ్స్ కూడా అర్థం కావు. అసలు వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలో ఏంటో.